హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మీ అందరికీ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది ఇంకా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇంకా మా బాబు పాప ఇద్దరు ఉన్నారు కదా, సండే కదా, ఇంకా పానీపూరి వస్తే తింటున్నారు. ఇంకా అక్కడ ఇంకా సండే రోజు పానీపూరి వస్తే ఎక్కడలేని సంతోషం అండి వీళ్ళకి. ఇంకా తను రోజు వస్తాడనమాట. కానీ ఇంకా సండే కదా, ఇంటికాడే ఉన్నారు కదా, ఇంకా అక్కడైతే తింటున్నారు.
Morning, welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే సోమవారం కదా, లేచి అయితే క్యారేజీ పనులు అయితే చూసుకుంటున్నానండి. పిల్లలకు పాలు పెట్టేశాను, రైస్ కూడా అవుతుందన్నమాట. ఇంకా కోడిగుడ్డు ఫ్రై కానీ లేకపోతే ఫ్రైడ్ రైస్ కానీ చేస్తానండి, పాప అడిగిందనమాట. ఇంకా వాన అయితే అసలు తగ్గలేదు నిన్నటి నుంచి, అసలు మొన్నటి నుంచి నాన్ స్టాప్గా పడుతుందండి, అస్సలు తగ్గట్లేదు అనమాట. పద్దాగా పడతానే ఉందన్నమాట. వానాకాలం వచ్చింది కదా, ఇంకా ఎంత ఎండకైనా ఉండగలుగుతాం కానీ వానకి కొంచెం ఇదిగా ఉండదు కదా. కానీ మన నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే వానలు ఖచ్చితంగా పడాలండి, పంటలకి అవసరం కదా. చూపిస్తా మీకు. చూసారా ఎలా పడుతుందో వాన, అస్సలు తగ్గట్లేదు అనమాట, నాన్ స్టాప్గా పడుతుంది. ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఏం చేస్తున్నారో చూడండి, ఏం చేస్తున్నారు?
హోంవర్క్ రాసుకుంటున్నా మమ్మీ.
చెల్లికి అన్నయ్య హోంవర్క్ చెప్తున్నాడా? హాయ్ చెప్పండి.
Hi friend.
ఇంకా వీళ్ళిద్దరు అయితే రెడీ అయ్యి స్కూల్కి వెళ్తారు. ఇగోండి బట్టలు అనమాట ఇవి, అస్సలు ఆరడం లేదు, ఫ్యాన్ వేసుకొని మరీ ఆరేయాల్సి వస్తుంది ఈ బట్టలు, అస్సలు నిమ్ముగా ఉంటున్నాయి. ఇంక ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇంక వీళ్ళు వెళ్ళాక మొత్తం అయితే నేను సర్దుకుంటాను. హార్లిక్స్ అయితే కలిపేసా ఇద్దరికి. ఇంక ఇక్కడైతే నేను టీ పెట్టుకున్నాను, ఇందాక ఒకసారి పెట్టి మా వారికి ఇచ్చానులేండి. ఇంక వీళ్ళకైతే తీసుకోండి, సరే ఒకటి తీసుకో, ఒకటి తీసుకో, ఇదిగోమా. నేను కూడా చాయ్ అయితే పెట్టేసుకున్నాను, తాగుతున్నా. ఈ వానికి ఇంక పద్దాక టీ తాగాలనిపించింది వేడి వేడిగా. మీలో కూడా ఎవరికన్నా అలా అనిపిస్తే నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నేను కూడా టీ తాగైతే ఇంకా క్యారేజీలు అయితే కడతానమాట. ఇంక వీళ్ళు ఫ్రెష్ అవుతారు అన్నమాట. టిఫిన్ ఉప్మా చేస్తానంటే వద్దు మాకు ఫ్రైడ్ రైస్ అయితే చేయి మమ్మీ అన్నారు. ఇంకా దీనిలో సాసులు ఏమి వేయలేదండి, ఇట్లా గుడ్డు కొట్టుకొని అవి వేగాక ఉప్పు కారం మసాలాలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట ఈ ఫ్రైడ్ రైస్. దీనిలో ఆనియన్ నంచుకుంటే ఇంకా బాగుండిద్ది. మీ అందరికీ నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంకా నిన్న బాబుని వదిలిపెట్టాక ఇంకేం వీడియో అయితే తీయలేదండి నేను. ఇంక ఈరోజు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఇవాళ అయితే వచ్చింది మీకు. అయితే కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. పాపకి నీళ్ళు కూడా పెట్టా. ఇంక ఇక్కడ నేను కాఫీ కూడా కలుపుకున్నాను.
ఇంకా తనకు కూడా ఇచ్చాను, తాగుతుంది హార్లిక్స్ అయితే. నేను కాఫీ కూడా తాగేస్తున్నాను అనమాట. ఇంకా హడావిడిగా ఉంది. ఇంకా రెడీ చేసి అయితే తొందరగా పంపించాలి. నిన్నైతే 9కి వచ్చిందనమాట వ్యాను. మరి ఈరోజు ఎన్నింటికి వచ్చిందో మనకైతే తెలియదు. ఇంకా అందుకే తొందరగా ఒక 5 నిమిషాల ముందే అక్కడ ఉంటే సరిపోద్ది కదండి. మళ్ళీ వ్యాన్ వెళ్ళిపోయాక మళ్ళీ ఎవరు వదిలి పెడతారు. ఇంకా తను కూడా పనికి వెళ్ళాడు, మా వారైతే వెళ్ళారనమాట పనికి. ఇంకా అదనమాట. ఇంక ఇప్పుడైతే తాగి తొందరగా అయితే తనకు టిఫిన్ కూడా వేసి పెట్టాలి.
వ్యాన్ దగ్గరికి అయితే వచ్చాము. పాపనైతే ఎక్కించడానికి అయితే వచ్చాను. హాయ్ చెప్తున్నాను మీకు. ఇంక ఎక్కించి అయితే ఇంటికైతే వెళ్తాను.
అయితే ఎక్కించి అయితే వచ్చానండి. ఇంక నేను టిఫిన్ అయితే వేసుకుంటున్నా. ఇంకా కర్రీ అయితే ములక్కాయ టమాటా కానీ, ములక్కాయ టమాటా దోసకాయ కానీ అయితే వండుతాను. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.